శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో యోగి వేమన జయంతి సందర్భంగా వేమన చిత్రపటాన్ని రథంలో ఊరేగిస్తూ జ్యోతులు మోస్తూ ఊరేగింపులు తిరిగారు. రెడ్డి సంఘం సభ్యులు శుక్రవారం స్థానిక పోస్టాఫీస్ సర్కిల్లో యోగా వేమన జయంతి పురస్కరించుకొని వేమన విగ్రహానికి ఆవిష్కరించారు. రాష్ట్ర రెడ్డి సంఘ అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు విగ్రహదత్త జయరెడ్డి, సుధాకర్ రెడ్డిలు అనంతరం ప్రార్థన చేసి జెండావిష్కరణ చేశారు. ఈ కార్యక్రమానికి సూర్యప్రకాష్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, గంపల రామణ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, నాగభూషణ్ రెడ్డి, ఈశ్వర్ రెడ్డి, ఎల్లారెడ్డి, గోపాల్ రెడ్డి, లాలేపల్లి రెడ్డి, విఎన్ రెడ్డి మరియు రెడ్డి సంఘ నాయకులు పాల్గొన్నారు.
వారి వారి కేటాయించిన పనులు వాళ్ళు చేయాలి. సోదరులకు సాదరపూర్వక స్వాగతం. అలాగే గోరంట్ల నుంచి విచ్చేసిన రెడ్డి వృద్ధ మండలం నుంచి విచ్చేసినటువంటి ఎంపీపీ రామ్మోహన్ రెడ్డి గారిని
కన్యాదానమేకదైవ యజమానాయుస్తేజో దదాతి వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామనమూర్తి విశ్వానినో దుర్గః జాతవేదస్సింధుర్ననావతురితాతిపర్షిః అక్షవితాతనూనాం వ్రతనాది సహమాన వక్రమగ్నిగం భువే వమరమాసతస్తాతో నన పరుషదతి దుర్గాణి విశ్వాక్షామదేవ అతిదుర్గాత్యగ్నిః రత్నోషిగణైతే సావధానా శ్రీలక్ష్మీ
ఆంధ్రప్రదేశ్ అక్కడి నుంచి మీ యొక్క ఆశీర్వాదాలు తెలియజేస్తున్నా
సావధానా శ్రీలక్ష్మీనారాయణ అనుగ్రహం వందనం దశగుణం పూర్ణామృతం ఏతత్ పూజా సమయే జయాత్ సదా మంగళం.
కరుణాకర్ అలాగే కరుణాకర్ రెడ్డి గారు, రామరెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, అలాగే వెంకటేశ్వర రెడ్డి గారు, అలాగే వేమన.
మరువలేని ప్రతి ఒక్కరూ తమదిగా భావించి.